Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో శ్రమల గురించి ఆలోచిస్తూ కృంగిపోతున్నావా? నువ్వు శ్రమలో భయపడనక్కర్లేదు. ఏ శ్రమ నీ కుటుంబానికి నిన్ను ఆవరించినప్పటికీ కూడా దేవుని ప్రియబిడ్డలారా, కీర్తన గ్రంథం 120వ అధ్యాయం మొదటి వచనంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్న ఒక మాటను దయతో ఆలకిద్దాం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. ఎంత అద్భుతమైన మాట. భక్తుడు శ్రమలో కృంగిపోయాననో, ఏడ్చాననో, లేదా నిరాశ నిస్పృహ పాలయ్యాననో అనటం లేదు. యెహోవాకు మొరపెట్టాడు. ప్రతి శ్రమలో ప్రార్థన మరవద్దు. తప్పనిసరిగా దేవుడు ఉత్తరమిస్తాడు. అంత మాత్రం కాదు, శ్రమను తప్పిస్తాడు. ఏ శ్రమ అయినా కూడా నీ జీవితంలో ఎంత కఠినమైనదైనా, ఈ లోకంలో ఈ శ్రమ నాకు తప్ప ఎవరికి రాదేమో అన్నంత శ్రమలను ఉన్నప్పటికీ కూడా ప్రార్థన మరవద్దు. తప్పనిసరిగా విడిపిస్తాడు దేవుడు, నీకు ఉత్తరం ఇస్తాడు. పరిశుద్ధ తండ్రి, శ్రమలో ప్రార్థించువారుగా ఉండి నీ ద్వారా ప్రభు సమాధానం జవాబును పొంది నాయన నీ మహిమార్థమై జీవించువారుగా చేయమని ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థన ఆలకించి అట్లు శ్రమలలో ప్రభు తోడుండి వారి ప్రార్థనకు జవాబిమ్మని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.